అండ్ మీరు పొలిటికల్గా ఒకసారి మళ్ళీ పొలిటికల్కి వెళ్దాం. ఎందుకంటే పొలిటికల్లో ఎంత సక్సెస్గా ఉన్నా ఎస్పెషల్లీ ఉమెన్కి వచ్చేసరికి క్యారెక్టర్ అసాసినేషన్ అనేది బాగా ఎక్కువగా చూస్తున్నాం. అంటే వాళ్ళ గురించి మాట్లాడడం, పొలిటికల్గా విమర్శలు, అంటే పర్సనల్గా వెళ్ళిపోవడం, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అదొక్కటే నాకు నచ్చలేదండి. మహిళలనే చెప్పడం లేదండి. మహిళలు కానీ మగవాళ్ళు కానీ ఎవరినైనా మీరు తీసుకోండి. ఈ పాయింట్కి వస్తే again I have to bring my హస్బెండ్స్ని. మీరు అన్నారు కదా, మా వారు బంగారం అని అన్నాను కదా.
<laughs>
నేను ఏఐడిఎంకేలో జాయిన్ అయినప్పుడు మా వారు కూడా వచ్చారు. సో మా వారు ఒకటే మాట అన్నారు, because Lee Kuan you ఉన్నారు కదా, సింగపూర్ ప్రెసిడెంట్, ఎప్పుడు మాట్లాడినా ఒక ఆయన సక్సెస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నారు. సక్సెస్ ఏంటి అని అంటే ప్రజలకి ఏం కావాలి, ప్రజలకి ఏం చేయాలి, దట్ ఒకటే పాయింట్. ఏది ఉండకూడదు, ఏది ఉండాలి, ఏది ఒమిట్ చేయాలి, ఏది ఫార్వర్డ్ తీసుకెళ్ళాలి.
ఉండాలి.
These two points. ఈ టూ పాయింట్స్తోనే రాజకీయం ఉండాలి తప్ప వేరే మాట ఉండకూడదు అని చెప్పి మా హస్బెండ్ నాకు చాలా, ఆయన దగ్గర చాలా నేను ఐడియాస్ తీసుకున్నాను, చాలా గైడెన్స్ తీసుకున్నాను. సో అలా అప్పుడు చెప్పారు. అలాగే నేను తెలుగుదేశం పార్టీ జాయిన్ అయినప్పుడు కూడా నాతో ఒకటే మాట చెప్పారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఆపోజిషన్లో ఉన్నారు. సో నాతో ఏమన్నారంటే, don't go personalized on Rajasekhara Reddy garu, you talk about his policies, where he failed in his policies.
పొలిటిక్
ఆయన ఫెయిల్ ఎక్కడయ్యారు, ఆ ఫెయిల్ అవ్వడం వల్ల ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారు, అలాగే మాట్లాడాలి. ఈవెన్ సోనియా గాంధీ గురించి మాట్లాడితే కూడా ఆవిడ ఒక మహిళగా మహిళలకి ఏం చేసింది, ఆవిడ ఏం సాధించింది, what personal success తప్ప ప్రజలకు ఆవిడ ఏం చేసింది, ప్రజల పాలసీస్, వాళ్ళు పెట్టిన స్కీమ్స్ ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తున్నాయి, వేర్ they failed, ఇదొక్కటే మాట్లాడాలనేది మా హస్బెండ్ అండర్లైన్గా నాకు రోజు చెప్పే. నేను న్యూస్ క్యాంప్కి నేను వెళ్ళాను అంటే ఆయన అన్ని క్లారిటీగా చెప్పి పంపిస్తారనమాట.
Okay.
So he is very good because he was ex police officer in Singapore. So నేను ఎప్పుడు కూడా మేమందరం ఈ సేమ్ టెన్ టీవీలో కూడా ఎన్నోసార్లు నేను న్యూస్ డిబేట్స్కి అంతా నేను వచ్చాను. వచ్చినప్పుడు పర్సనల్గా మీరు నా మొత్తం హిస్టరీ మీరు ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో చూసారంటే నేను ఎవ్వరి గురించి వాళ్ళ పేర్లు పర్సనల్గా నేను ఎప్పుడూ మాట్లాడలేదు. మీరు ఎదురుగుండా నిలబడ్డారు అని అంటే నేను అడుగుతాను, when we are sitting, మీరు ఈ పాలసీ పెట్టారు, ఇదే నేను మీరు ఈ స్కీమ్ పెట్టారు, ఈ స్కీమ్ ఎంతమందికి వెళ్ళింది, ఎందుకు ఇలాగా ఇబ్బందులు పడుతున్నారు, మంచినీళ్ళు లేకుండా, గ్యాస్ సప్లై సరిగ్గా లేకుండా, డ్రైనేజ్ సప్లై డ్రైనేజ్ క్లీనినెస్ లేకుండా, వాటర్ ఎక్కడికన్నా ఈ బస్తీల్లో అంతా నీళ్లు వచ్చేసి వాళ్ళ ఇళ్ళని మునిగిపోయి ఇవన్నీ ఏం చేస్తున్నారు అంటాం.
పార్టీ.
కానీ కానీ మీరు ఏమైనా అనుకోండి, ఇటీవల కాలంలో సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అస్సలు డిబేట్స్ చూడాలన్నా టీవీ న్యూస్ పెట్టి పవర్ పంచ్ అని ఏవో వేస్తున్నారు ఇలాంటివన్నీను. ఆ భాష మనం వినడానికి అసలు నోట్లో అంతా ఇసుక పోసి మనకి చెవులంతా ఒకలా అసలు ఘోరాతి ఘోరంగా మాటలు ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకురావడము,
ఎగ్జాక్ట్. ప్రజల సమస్యలు మాట్లాడకుండా పర్సనల్గా వెళ్ళిపోతున్నారు.
అది అసలు దానికి సెన్సార్ పెట్టాల్సింది. లేదా ఎవరైనా గనక పర్సనల్గా ఎవరినైనా అబ్యూస్ చేశారంటే కనుక వాళ్ళకి బై లా వాళ్ళని పనిష్మెంట్ ఇవ్వాల్సిందే.
హ్మ్. అంటే ఇప్పుడు
ఎందుకంటే బ్యాడ్ లాంగ్వేజ్ యూస్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే పాలిటిక్స్కి సంబంధం లేకపోయినా ఇంట్లో వాళ్ళని లాగడము, సంబంధం లేని వాళ్ళందరినీ తీసుకురావడము, తర్వాత వాళ్ళు మాట్లాడే వర్డ్స్ ఉన్నాయి చూడండి, అవన్నీ వినలి వినే పరిస్థితిలో మనం లేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా తప్పకుండా ఒక సుప్రీంకోర్టు నుంచి డెఫినెట్గా ఈ విషయంలోనే స్ట్రిక్ట్గా ఒక రూల్ తీసుకురావాలి.
హ్మ్.
పాలసీస్తో మీరు గొడవ పడండి, పర్సనలైజ్డ్గా వర్డ్స్ యూస్ చేయడము, ఏది పడితే అది మాట్లాడి.
హ్మ్.
ఈ మధ్య కూడా చాలా ఇష్యూస్ నేను వింటున్నాను, బట్ అవన్నీ వినడానికి మాట్లాడడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది.
హ్మ్. అంటే ఇప్పుడు ఆహ్, ఆడవాళ్ళు కూడా పాలిటిక్స్‌లో రాణిస్తున్నారు. అందుకే వీళ్ళని తొక్కేయడానికి చేస్తున్నారు అని అనుకోవచ్చా?
సి తొక్కడానికి క్యారెక్టర్ అసాసినేషను చేయాల్సిన అవసరం లేదు. అంటే మీ మీద మీకే కాన్ఫిడెన్స్ లేదు అని అర్థం. See, when you have confidence on you, you no need to bother about anybody.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మన మీద మనకి నమ్మకం పోతుందో అడ్డదారులు తొక్కడము, అడ్డమైన మాటలు మాట్లాడడము అనేది వస్తుంది.
హ్మ్.
అంటే ఏంటంటే that leader not fit to be a leader.
హ్మ్.